శ్రద్ధగా ధ్యానం చేస్తే విశ్వమంతా సపోర్ట్ చేస్తుంది, తప్పకుండా సపోర్ట్ చేస్తుంది. ఎప్పుడైతే ఇవ్వాలనుకున్న వాడికి వస్తాయి, విశ్వ నియమం అన్నమాట. సో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో శ్రేయాన్స్ డాగా గారు అని ఒకరు ఉండేవాళ్ళు, ఉన్నారు ఇప్పటికీ. ఆయన పత్రిసా చెప్పేవారు, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఆ కోట్ల మంది కలిపి ఎంతైతే ఇస్తారో అంతకన్నా అంత ఈక్వల్గా అంతకన్నా ఒక రూపాయి ఎక్కువగానే ఒకతను ఇస్తారు, అతని పేరే శ్రేయాన్స్ డాగా అని చెప్పారు అనమాట. Claps to Shreyans Daga. So అలా ఆయన ఇవ్వాలి అనుకుంటున్నారు అనమాట. ఆయన జర్నీ చూస్తే ఆయన మరి ఎన్నోసార్లు అప్పుల్లో కోల్పోయినప్పుడు కూడా ఇవ్వాలి, నాకు ఇవ్వాలి అందరికన్నా ఆ ఇంటెన్షన్తో మరి చక్కగా మరి ఇచ్చే స్థితిలో ఉన్నారు ఎప్పుడు కూడా. ఓకేనా? ఎవరైతే ఇవ్వాలి అనుకుంటే ఆటోమేటిక్గా మీకు ఆటోమేటిక్గా అవి ఇవ్వడం జరుగుతుంది హృదయపూర్వకంగా అనుకున్నప్పుడు. తను మేనిఫెస్టేషన్ ఇలాంటి వాటి క్లాసెస్ కూడా తీసుకున్నారు. ఏమంటే ఫార్ములా ఏంటంటే simple formula, raise your frequency and manifestation will happen automatically. మన ఫ్రీక్వెన్సీని పెంచితే అనుకున్నవన్నీ నిజమవుతాయి. అందుకే అనుకున్న వాటిలో ఏం ఉండాలి, మనం ఇవ్వాలి అనుకోవాలన్నమాట. అనుకుని ఇంకా ఫాస్ట్గా మనకు రాబడతాయి.